దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. తెలంగాణ చారిత్రక నేపథ్యం. తెలంగాణలో ముస్లిం జనాభా తక్కువగా ఉన్న జిల్లా ఏది? ఖమ్మం జిల్లా. దేశంలో విస్తీర్ణ పరంగా తెలంగాణ ఎన్నో స్థానంలో ఉంది? పన్నెండవ స్థానంలో. భారతదేశంలో ఉన్న ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో తెలంగాణ దేశంలో పన్నెండవ స్థానంలో తన విస్తీర్ణ పరంగా స్థానాన్ని సంపాదించుకొని ఉంది. గండదీపం అనేది తెలంగాణలోని ఏ జాతరలో ప్రసిద్ధి చెందింది? గొల్లగట్టు జాతరలో గండదీపం అనేది ప్రసిద్ధి చెందినది. సమ్మక్క సారక్క జాతర ఏ జిల్లాలో జరుగుతుంది? వరంగల్లు జిల్లాలో సమ్మక్క సారక్క జాతర తెలంగాణ ప్రభుత్వం వారు నిర్వహిస్తారు. మూగ మనసులు చిత్రంలోని గోదారి గట్టుంది గట్టు మీద చెట్టుంది అనే సినీ గేయాన్ని రచించిన వారు దాశరథి కృష్ణమాచార్య. తెలంగాణ తల్లి విగ్రహానికి ఒక రూపం ఇచ్చినవారు బివిఆర్ చారి. రుంజా వాయిద్య పరికరాన్ని ఏ దేవాలయంలో ఉపయోగిస్తారు? శివాలయంలో రుంజా అనే వాయిద్య పరికరాన్ని ఉపయోగిస్తారు. బిజగిరి షరీఫ్ హజరత్ దర్గా ఏ జిల్లాలో ఉంది? కరీంనగర్ జిల్లాలో బిజగిరి షరీఫ్ హజరత్ దర్గా ఉంది. దిగంబర కవులకు చెందినవారు ఎం వెంకట్ గారు. తెలంగాణ రాష్ట్రంలో సిక్కులు, బౌద్ధులు, జైనుల జనాభా శాతం సుమారుగా సున్నా పాయింట్ ఇరవై ఐదు శాతం ఉంది. వాణి నా రాణి అని పలికిన కవి పిల్లలమర్రి పినవీరభద్రుడు. బోనాల పండుగలో పూజించే దేవత మహంకాళీ దేవత.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో సమగ్ర కుటుంబ సర్వేను ఏ తేదీన నిర్వహించింది? ఆగస్ట్ పంతొమ్మిదవ తేదీన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సమగ్ర కుటుంబ సర్వేను నిర్వహించింది. తెలంగాణ జనసాంద్రత ఎంత? మూడు వందల ఏడు. భీముని పాత జలపాతం ఎక్కడ ఉంది? సీతా నాగారం. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం తెలంగాణలో హిందువుల శాతం సుమారు ఎంత? రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఎనభై ఐదు పాయింట్ తొమ్మిది శాతం మంది హిందువులు తెలంగాణలో ఉన్నారు. మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు అనే ప్రసిద్ధ గేయ రచయిత అందేశ. యముడి వద్ద పాపపుణ్యాల చిట్టాను రూపొందించే చిత్రగుప్తుడి ఆలయం ఎక్కడ ఉంది? కందికల్. సాయుధ పోరాట కవులకు చెందనివారు మందడి కృష్ణారెడ్డి గారు. చందా నరసయ్యకు ఏ జాతరతో సంబంధం ఉంది? మేడారం జాతరతోటి చందా నరసయ్య గారికి సంబంధం ఉంది. తెలంగాణలో బౌద్ధులు ఎక్కువగా ఉన్న జిల్లా ఆదిలాబాదు. ఆదిలాబాద్లో బౌద్ధులు ఎక్కువగా నివసిస్తూ ఉన్నారు. షెడ్యూల్డ్ కులాలు ఎక్కువగా ఉన్న జిల్లా కరీంనగర్ జిల్లా. కోయ తెగల్లో మహిళలు చేసే నాట్యం రేలా. కోయ తెగల్లో మహిళలు చేసే నాట్యాన్ని రేలా అని పిలుస్తారు. సమ్మక్క సారక్క మేడారం జాతరలో మొక్కు రూపంలో సమర్పించే పదార్థం బెల్లం. బెల్లాన్ని సమ్మక్క సారక్క జాతరలో అమ్మవార్లకు మొక్కు రూపంలో చెల్లిస్తారు. నిజామాబాద్ జిల్లా ఏ కళకు పుట్టినిల్లుగా గుర్తింపు పొందింది? చిందు భాగవతం. తెలంగాణలో శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయం ఎక్కడ ఉంది? చాంద్రాయణగుట్ట.
పొన్నుకర్ర ఏ కళాకారుడి చేతిలో ఉంటుంది? భిక్షుకుంట్లు. భిక్షుకుంట్లు అనే కళాకారుడి చేతిలో పొన్నుకర్ర ఉంటుంది. వరంగల్ జిల్లాలో ప్రాచుర్యం పొందిన నృత్య రూపం ఏది? పేరిణి శివతాండవం. అక్షరాస్యత పరంగా దేశంలో తెలంగాణ ఎన్నో స్థానంలో ఉంది? ఇరవై ఐదో స్థానంలో. ఇరవై తొమ్మిది రాష్ట్రాలు కలిగిన భారతదేశంలో తెలంగాణ అక్షరాస్యత పరంగా ఇరవై ఐదో స్థానంలో ఈ దేశంలో ఉంది. పద్నాలుగు వందల పద్దెనిమిదిలో అందోల్ కోట మెదక్ జిల్లాను నిర్మించి రాజధానిగా చేసుకున్న పాలకుడు ఎవరు? అనంతరెడ్డి. తెలంగాణలో ముస్లింల జనాభా శాతం సుమారు ఎంత? పన్నెండు పాయింట్ ఆరు ఎనిమిది శాతం. తెలంగాణ మాండలికంలో గర్జు అనే పదానికి అర్థం ఏమిటి? అవసరం. తెలంగాణ మాండలికంలో అవసరం అనే పదానికి గర్జు అని కూడా అంటారు. గుస్సాడి నృత్యాన్ని ఏ పండుగ సందర్భంగా నిర్వహిస్తారు? దీపావళి. దీపావళి పండుగ సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో గుస్సాడి అనే నృత్యాన్ని నిర్వహిస్తూ ఉంటారు. తెలంగాణలో స్త్రీ పురుషుల నిష్పత్తి ఎంత? స్త్రీల సంఖ్య తొమ్మిది వందల ఎనభై ఎనిమిది మంది ఉంటే పురుషుల సంఖ్య వెయ్యి మంది ఉంటారు. తెలంగాణలో సబ్బీ రాష్ట్రం అని ఏ ప్రాంతాన్ని పిలిచేవారు? కరీంనగర్ జిల్లాను. గోల్కొండ కుతుబ్ షాహీల కాలంలో ప్రసిద్ధి చెందిన కళ ఏది? కలంకారీ. బుడబుంగ అనేది ఒక పక్షి. కొండరెడ్ల మామిడి కొత్త ఏ జిల్లాలో ఉంది? ఖమ్మం జిల్లాలో. సమ్మక్క సారక్క జాతరను ఎన్ని సంవత్సరాలకోసారి నిర్వహిస్తారు? ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి సమ్మక్క సారక్క జాతరను నిర్వహిస్తారు. తెలంగాణలో గ్రామీణ జనాభా ఎక్కువగా ఉన్న జిల్లా మహబూబ్ నగర్ జిల్లా.
అక్షరస్క అనే ప్రసిద్ధి చెందిన బౌద్ధ గ్రంథ రచయిత ఎవరు? ఆర్యదేవుడు. ఆర్యదేవుడు అక్షరస్క అనే ప్రసిద్ధి చెందిన బౌద్ధ గ్రంథాన్ని రచించారు. తెలంగాణలో క్రైస్తవ జనాభా శాతం సుమారుగా ఎంత? ఒకటి పాయింట్ రెండు ఏడు. ధ్వజమెత్తిన ప్రజ ఎవరి రచన? దాశరథి కృష్ణమాచార్య గారి రచన ఇది. ఆర్యదేవుడు రచించిన శతుశతకంపై వ్యాఖ్యానం రాసినవారు వసుబంధుడు. తెలంగాణలో సదర్ అనే ఉత్సవాన్ని ఏ పండుగ సందర్భంగా నిర్వహిస్తారు? దీపావళి పండుగ సందర్భంగా. తెలంగాణలో బౌద్ధుల జనాభా తక్కువగా ఉన్న జిల్లా ఖమ్మం జిల్లా. తెలంగాణలో ప్రసిద్ధి చెందిన ఝరాసంగం కేతకి ఆలయం ఏ జిల్లాలో ఉంది? మెదక్ జిల్లాలో. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మేడారం జాతరను రాష్ట్ర పండుగగా ప్రకటించిన తేదీ పంతొమ్మిది వందల తొంభై ఆరు ఫిబ్రవరి రెండున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మేడారం జాతరను రాష్ట్ర పండుగగా ప్రకటించారు. తెలంగాణలో అక్షరాస్యత శాతం అరవై ఆరు పాయింట్ నాలుగు ఆరు. ఉజ్జిలి అనే ప్రసిద్ధి చెందిన జైన క్షేత్రం ఏ జిల్లాలో ఉంది? మహబూబ్ నగర్ జిల్లాలో. తెలంగాణలో క్రైస్తవ జనాభా తక్కువగా ఉన్న జిల్లా ఏది? ఆదిలాబాదు. గోండు జాతి పుట్టుపూర్వోత్తరాలను ఏ కళాకారులు గానం చేస్తూ ప్రదర్శిస్తారు? పర్తాన్ కళాకారులు. సప్తగిరుల పట్టణంగా ప్రసిద్ధి చెందింది ఏది? దేవరకొండ. దేవరకొండని సప్తగిరుల పట్టణం అని కూడా పిలుస్తారు. మేడారం జాతరను ఆసియాలో అతిపెద్ద గిరిజన జాతరగా గుర్తించిన సంస్థ యునెస్కో. యునెస్కో సంస్థ మేడారం జాతరను ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతరగా గుర్తించింది. నాగోబా జాతరను ఏ జిల్లాలో నిర్వహిస్తారు? ఆదిలాబాద్ జిల్లాలో. రాష్ట్రంలో తక్కువ మండలాలు ఉన్న జిల్లా హైదరాబాద్ తర్వాత స్థానం నిజామాబాద్ జిల్లాది.
షేక్స్పియర్కు సమకాలీనుడైన తెలుగు కవి పింగళి సూరన. తెలంగాణలో జైనులు తక్కువగా ఉన్న జిల్లా నల్గొండ జిల్లా. తెలంగాణ తల్లి వడ్డాణంలో ఉండే వజ్రం జాకబ్. బంగారక్క, పోలిగాడు లాంటి హాస్య పాత్రలు ఏ జానపద కళలో ప్రసిద్ధి? తోలుబొమ్మలాట. మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుంటాం. Thank you for watching.